జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయం నలభై నాలుగవ శ్లోకం. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. భావము: అటువంటి అపహృత చిత్తులకు, భోగైశ్వర్య ప్రసక్తులకు సమాధి నిష్ట కలగడంలో నిశ్చయాత్మకమైన బుద్ధి కలుగనే కలగదు. వివరణ: ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ నిశ్చయాత్మక బుద్ధి విషయం ప్రస్తావించారు. విరగబూసిన పూల మొక్కల వంటి మాటల చేత దోచుకోబడిన చిత్తం కలవారును, సుఖభోగాల మీద ఐశ్వర్యాల మీద అత్యాశ కలిగిన వారు ఏ రోజు కూడా సుస్థిర బుద్ధిని పొందలేరు. అట్టి భోగైశ్వర్య ప్రసక్తి వల్ల నష్టమేంటి అంటే దైవ చింతనయందు మనసు నిలవదు, చిత్తము బహిర్ముఖమగును. అట్టి వారికి సమాధి స్థితి ఎన్నడూనూ సిద్ధించదు. గాలి వీచినప్పుడు దీపము ఎలా కదులుతూ ఉంటుందో వారి బుద్ధి కూడా అలాగే ఉంటుంది. భోగైశ్వర్యముల యందు ఆసక్తి కలవారికి తాము జీవిస్తున్నది వీటి కొరకే అని, వాటిని సంపాదించడానికి ఎవరినైనా చంపవచ్చును, ఏమైనా చేయవచ్చు అని భావించే వారిని ఈ లోకంలో మనం చూస్తూనే ఉన్నాం. ఇది హిరణ్యకశ్యపాదుల నుండి కూడా కనిపిస్తూనే ఉంది. కానీ ఇది మానవ ప్రవృత్తి కాదు, దైవగుణం కాదు. కర్మలు చేస్తున్నది ఇందుకొరకే, తినడం, తాగడం, తిరగడం ఇదే నా బ్రతుకు కాదంటున్నాడు పరమాత్మ. నిశ్చయాత్మక బుద్ధిని సాధించాలి, భోగదృష్టిని వీడాలి అని ఈ శ్లోకం యొక్క భావం. హరి ఓం తత్సత్.